హలో అండి. అయితే మేము మా చిన్న బాబుని పెద్ద బాబుని తీసుకొని పార్క్కి వెళ్ళామండి. మాకు దగ్గరలో ఒక చిన్న పార్క్ ఉంది, గాంధీ పార్కు. మా బుడ్డోళ్ళు ఇంట్లో ఉండి ఉండి వాళ్ళు పాపం చిరాకు వస్తుందండి. మా హస్బెండ్ బయటకు వెళ్తే నేను కూడా వెళ్ళిపోతా అని డోర్ దగ్గరుండి ఊరికే ఏడుస్తూ ఉంటారు. సరేలే మా హస్బెండ్కి వీక్ ఆఫ్ వస్తే సరే అని పిల్లల్ని తీసుకొని మేము మాకు దగ్గరలో ఉన్న పార్క్కి వెళ్ళామండి. చూసారా, మా చిన్నోడినైతే అస్సలు ఆపలేకపోతున్నాం. చూడండి ఎట్లా వెళ్ళిపోతాడో, ఒక్క చాట కూడా కుదిరిగా ఉండడు. మా పెద్దడు చూడండి ఎట్లా ఎక్కి కూర్చున్నాడో. అదొక ఆనందం కదండి పిల్లలకి. పిల్లలు సంతోషం కంటే మనకి ఇంకేం కావాలి. మా వాడైతే చూడండి ఎట్లా ఎక్కి కూర్చున్నాడో. మా చిన్నోడు చూడండి ఎంత బాగా ఎక్కి వాళ్ళ డాడీ దగ్గర కూర్చున్నాడో. అస్సలు వెళ్ళే వాళ్ళని వచ్చే వాళ్ళని రోడ్డు అంతా నాదే అని తిరుగుతాడండి వాడు. అది చూడండి అక్కడ కూర్చుంటే ఇద్దరు పిల్లల్ని వాళ్ళకి హాయ్ చెప్తున్నాడు. అది చూడండి ఎట్లా వెళ్ళిపోతాడు వాళ్ళ డాడీ వెనకాల. అస్సలు వాళ్ళ డాడీ అయితే వాడిని ఆపలేకపోతున్నాడు. చూడండి ఎలా వెళ్ళిపోతున్నాడో. ఒక సినిమా ఉంటుందండి, ఆ సినిమా పేరు నాకు గుర్తుకు రావట్లేదు. వెనకాల కుక్క వెళ్తూ ఉంటుంది చూడండి, అట్లా పోతున్నాడు. ఎవరో పువ్వు తెంచి అక్కడ పడేసింటే అది తీసుకుంటున్నాడు. అదిగోండి చూడండి, అసలు ఎలా పరిగెడతాడంటే పిలుస్తున్నా కానీ పలకడు. పిల్లలకి అదొక ఆనందం కదండి బయటకు తీసుకొచ్చారని. ఒకటే తిరుగుతాడండి, గడ్డిలో మటుకి నుంచోడు అస్సలు. మళ్ళీ తిరిగి తిరిగి అలసిపోయాడు బిడ్డ. అక్కడ ఎదురుగా ఉయ్యాల చిన్న చిన్నవి గేమ్స్ ఉన్నాయండి, వాటికి వెళ్ళి చూస్తున్నాడు. పిల్లలు ఉన్నారు అక్కడ, అది ఎక్కడానికి రాక అక్కడ నుంచి చూస్తూ ఉన్నాడు ఎలా ఎక్కాలా అని. అది చూస్తున్నాడు ఇప్పుడు, అది ఎక్కాలంట మా చిన్నోడు. చూసారా పార్క్ ఎలా ఉందో, బాగుంది కదండి. చిన్న పార్క్ అండి, చిన్న చిన్న పిల్లలకి భలే ఉంటుంది, చాలా క్యూట్గా ఉంటుంది కూడా. మా వాడు ఎప్పుడు వెళ్ళినా సరే దాన్ని పట్టుకోవాలి కన్ఫామ్గా, వెళ్ళినప్పుడల్లా దాన్ని టచ్ చేస్తాడు. మళ్ళీ అది అయిపోయింది, మళ్ళీ ఇటు వచ్చేసి ఉయ్యాల, దీంతో ఎక్సర్సైజ్ చేసేది చూడండి. ఈడో పెద్దోళ్ళలాగా చూడు ఎక్కాలని, వాళ్ళ డాడీ ఏమో పాపం వాడు చూస్తున్నాడని ఎక్కియాలని ట్రై చేస్తున్నాడు వాళ్ళ డాడీ. మా పెద్దోడు కూడా చూడండి చూడండి ఎట్లా పట్టుకొని ఊగుతాడో. ఎవరు ఏదైనా చేస్తే చాలు చూస్తాడు వెంటనే. మా పెద్ద బాబండి ఆర్యన్. ఆయ్ చిన్నుగాడు చూసారా ఎలా ఉన్నాడో? దాన్ని పట్టుకొని ఊగాలంటే ఇప్పుడు. చిన్న చిన్న పిల్లలు చాలామంది వచ్చారండి. అసలు సాయంత్రం పూట ఎంత బాగుంటుందో తెలుసా పార్కు. కొంచెం సేపు అక్కడే ఆడుకున్నామండి పిల్లలతో. మళ్ళీ వెళ్తాడు, మళ్ళీ టచ్ చేస్తాడు దాన్ని. గాంధీ తాత అండి, మన గాంధీ తాత. గాంధీ తాత దగ్గరికి వెళ్తున్నాడు మా ఆర్యన్ గాడు. అదిగోండి చిన్న బాబు చిన్ను చూసారా ఎలా డ్యాన్స్ వేస్తున్నాడు అక్కడ. డ్యాన్స్ మట్టుకి అసలు ఎక్కడున్నా వేస్తాడండి. అది చూడండి ఎట్లా వేస్తాడో, మామూలుగా వేయడు అసలు. ఆవిడికి అదొక ఆనందం, అసలు ఏం ఆపలేకపోతున్నాం అనుకోండి. మీ ఇంట్లో కూడా ఇలాంటి బుడతలు ఉన్నారా? అక్కడ పిల్లలు కూడా కూర్చున్నారు కదా. మా పెద్దోడు వెళ్దాము అక్కడ కూర్చుందామని చూస్తున్నాడు. అక్కడ వాళ్ళు ఉన్నారు కదా, ఏమన్నా అంటారేమో అక్కడే నుంచున్నాడు. ఇలా మేము ఈవినింగ్ టైం వెళ్ళామండి, సండే రోజు వెళ్ళాము. క్లైమేట్ కూడా బాగుంది, చక్కగా సరదాగా అలా ట్రిప్ వేసామండి. మా చిన్నోడు కోసమే వెళ్ళామండి. మా చిన్నోడు మా పెద్దోడు ఇద్దరు ఆడుకుంటారు కదా పార్క్లో అనేసి వెళ్ళామండి. మీరు కూడా చూస్తారు కదా, పిల్లల్ని చూస్తారు, పార్కు చూస్తారు కదా అని వీడియో తీశానండి. అది చూడండి అసలు ఎట్లా చేస్తాడో అల్లరి అల్లరి. అది ఒక్క నిమిషం కూడా ఉండడండి కుదురుగా. ఎవరైనా అని చూస్తున్నాడు. గాంధీ తాత, గాంధీ తాతరా చిన్ను. మా పెద్దోడు అక్కడ కూర్చుంటానని అడుగుతున్నాడు నన్ను, కూర్చోరా అని చెప్పా. వాడికి రావట్లే ఎలా కూర్చోవాలో.
ఆకు వదిలిపెట్టట్లా, ఆకు ఒకటి రాలి పడింది, ఇంక దాన్ని తీసుకుని దాంతో ఆడుతున్నారు. ఇంకా ఇక్కడ పిల్లలు ఉన్నారు, ఆ పిల్లలు తీసుకెళ్ళి మేము కూర్చోపెడతాం ఇవ్వండి అని చెప్పి తీసుకున్నారు. మా పెద్దోడు ఉయ్యాలుగుతాను మళ్ళీ ఇటు వెళ్దాము అని చెప్పేసి అంటే మళ్ళీ ఇటు వచ్చాం. చూడండి చిన్ను వాడి పేరు, చిన్నుగాడు ఎట్లా గోల చేస్తాడో చూడండి, ఎట్లా ఎక్కుతున్నాడో, పెద్దోళ్ళు చేసినట్టే చేస్తాడండి. గింత లేడు కానీ పెద్దోళ్ళలానే ఎక్కేస్తున్నాడు పైకి, కాళ్ళు అందట్లేదు పాపం. చూస్తున్నాడు మళ్ళీ నేను చూస్తున్నానా లేదా అని, అదనమాట. ఇలా కొంచెం సేపు అలా సాయంత్రం పూట పిల్లల్ని బయటకు తీసుకెళ్తే పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదండి. అప్పుడప్పుడు మీరు కూడా మీ పిల్లల్ని అలా బయటకి కొంచెం సేపు తిప్పుతూ ఉండండి, వాళ్ళకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. వాళ్ళకి కావాల్సింది టైము, మన టైం అనేది వాళ్ళకి ఇస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. నాకైతే అలాగే అనిపిస్తుంది. మా చిన్నోడిని చూసిన తర్వాత అసలు వాడికి ఎంత ఆనందం అనిపించిందంటే, అరే మేము ఎప్పుడు ఇంట్లోనే ఉంటాం కదా, పిల్లల్ని కొంచెం సేపు బయటకు తీసుకెళ్ళాలి, ఆడుకుంటారు కదా అనిపించింది నాకు. అందుకనే ఇంకా మా హస్బెండు కంపల్సరీ హాలిడేకి వెళ్దాంలే పిల్లల్ని తీసుకొని అని చెప్పారు. ఇంకా మా పెద్దోడు కదా, అది చూసారా ఎలా ఉందో అసలు, ఆవు దూడ అసలు ఎలా చెక్కారో చూడండి, అసలు బాగా చెక్కారు కదండి. అది పాలిష్తో చెక్కారండి, పాలిష్ రాయండి అది మొత్తం. అసలు చాలా బాగా చెక్కారండి అసలు దూడ అసలు చాలా బాగుందండి, నాకైతే బాగా నచ్చింది. మా ఆర్యన్ ఎక్కుతా మమ్మీ పైకి అని అంటే సరేలే ఎక్కురా అని చెప్పి నేనే ఎక్కించానండి. మా చిన్నోడేమో భయపడుతున్నాడు, ఎక్కరా అంటే ఎక్కట్లేడు, వాడికి భయం వేస్తుంది. అదిగో చూడండి, ఉండట్లేడు చూడండి, వాళ్ళ డాడీని అస్సలు వదిలిపెట్టట్లేడు, మళ్ళీ వెళ్ళిపోతాడు, చేతికి చిక్కట్లేడు. రారా అంటే ఇంటికి వెళ్దాం రాడంటే అక్కడే ఉంటాడంటే ఏలు పెట్టి చూపిస్తాడు. అక్కడ చూడండి అక్కడే ఉంటాడంటాడు. ఆ మూలన ఏముందో ఏమో నాకు అర్థం కాదు, అక్కడే వెళ్తాడు పద్దాక, మళ్ళీ వెళ్తాడు చూడండి. గడ్డిలో అస్సలు కాలు పెట్టడండి, వాడికి అలవాట్లేదు అసలు. నేనేమో కాలు పెట్టిద్దాము ఆడిపిద్దాము గడ్డిలో మంచిగా ఆడుకుంటాడంటే అస్సలు వెళ్ళడండి గడ్డిలోకి, జలొస్తుందంట వాడికి, అస్సలు కాలు పెట్టనే పెట్టడు. కింద అయితే ఎంతసేపు అయినా ఆడుకుంటాడు, ఎటైనా వెళ్ళిపోతాడు. ఇక మా పెద్దోడు చూడండి, ఏనుగులు ఉన్నాయి అక్కడ, రెండు ఏనుగు బొమ్మలు, అక్కడ నుంచొని హాయ్ చెప్తున్నాడు వాటికి.
గాంధీ తాత ఉన్నాడు. గాంధీ తాత దగ్గర రెండు ఏనుగులు కూడా ఉన్నాయండి, బొమ్మలు. మా పెద్దోడు ఇందాక నుంచి చూస్తున్నాడు, ఉయ్యాల ఎక్కాలి మమ్మీ మమ్మీ అంటున్నాడు. అక్కడ పిల్లలు చాలామంది ఉన్నారా, కొంచెం సేపు ఆగు అంటే సరే ఎక్కిద్దాంలే అని నేనే ఎక్కించామండి. ఎక్కించి చూసారా ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడో. వాళ్ళ చిన్న చిన్న ఆనందాలే కదండి. మళ్ళీ కొంగ ఎక్కాడండి, చూసారా? అలా ఎక్కి నేను కూడా ఉన్నాను చూడండి. మా ఆర్యన్ నేను కలిసి వీడియో తీసుకున్నాం, సెల్ఫీ. హాయ్ చెప్పురా ఆర్యన్ అంటే చెప్పట్లేడు, చూస్తున్నాడు అలాగే. ఇంకా మా చిన్నోడు చూడండి వచ్చాడు మళ్ళీ, ఇటు అటు ఏటేటో వెళ్ళిపోతాడు. పార్కులో ఇద్దరు పిల్లలు ఉంటే అక్కడ కూర్చుని ఉన్నారు. వాళ్ళు పలకరియలేదని వాళ్ళ దగ్గర ఆగి అలానే చూస్తున్నాడండి. పలకరించట్లేదని ఏయ్ ఏయ్ అంటాడండి వాళ్ళని. అది చూడండి డ్యాన్స్ చేస్తున్నాడు. ఫ్లవర్ తీసుకున్నాడు మా అబ్బాయి. అమ్మాయికి ఇవ్వటానికేమో. ఎవరన్నా అమ్మాయి ఉంటే చెప్పండి, చూసేద్దాం మరి మా అబ్బాయికి. మా అబ్బాయికి లవర్ లేదండి పాపం. ఎవరికి ఇవ్వాలి అని ఆలోచిస్తున్నాడు నుంచొని. ఎవరన్నా ఉంటే చెప్పండి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంకా మేము బయటకు వచ్చామండి. మా బాబు ఐస్ క్రీమ్ అడిగితే మా హస్బెండ్ కుల్ఫీ ఇచ్చారు. నాకు ఇవి చాలా అంటే చాలా ఇష్టం అండి. ఎంత బాగుంటుందో టేస్ట్ తెలుసా, బాదం కుల్ఫీ అసలు చాలా టేస్ట్గా ఉంటుందండి. Thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.